రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా నిజాంపట్నం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో విద్యార్థులచే మాక్ అసెంబ్లీ కార్యక్రమం నిర్వహించారు. అసెంబ్లీ నిర్వహణ విధానం, సభలో జరిగే చర్చలు, ప్రశ్నోత్తరాలు ఎలా ఉంటాయో విద్యార్థులు ప్రత్యక్షంగా ప్రదర్శించారు. ఈ కార్యక్రమంలో బాలురు, బాలికలు ఎమ్మెల్యేలుగా, మంత్రులుగా, ప్రధానమంత్రిగా, ప్రతిపక్ష నాయకుడిగా, స్పీకర్గా తమ తమ పాత్రలను పోషించి అసెంబ్లీ వ్యవహారాలను కళ్లకు కట్టినట్లుగా చూపించారు. కార్యక్రమాన్ని పాఠశాల సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయులు సమర్థవంతంగా ముందుండి నిర్వహించారు. రాజ్యాంగం, ప్రజాస్వామ్యం, శాసన వ్యవస్థపై విద్యార్థుల్లో అవగాహన పెంపొందించడమే ఈ ప్రయోగాత్మక తరగతి ప్రధాన ఉద్దేశమని ఉపాధ్యాయులు తెలిపారు.
సభకు నమస్కారం అధ్యక్ష. మా ప్రభుత్వం ఏర్పడి 1.5 సంవత్సరం పూర్తయింది అధ్యక్ష. మా ఎన్నికల హామీల్లో భాగంగా మా ప్రభుత్వం సూపర్ 6 అనే పేరుతో 6 పథకాలు ప్రవేశపెట్టడం జరిగింది. సమర్థవంతంగా అమలు చేస్తున్నాం అధ్యక్ష. యువతలకు 20 లక్షల ఉపాధి అవకాశాలు లేదా నెలకు 3,000 నిరుద్యోగ భృతి అధ్యక్ష. స్కూలుకి వెళ్లే ప్రతి విద్యార్థికి తల్లికి వందనం సంవత్సరానికి 15,000 రూపాయలు ఇవ్వడం జరిగింది అధ్యక్ష. ప్రతి రైతుకు ఏటా 20,000 ఆర్థిక సాయం అధ్యక్ష. ప్రతి ఇంటికి ఉచితంగా ఏడాదికి 3 గ్యాస్ సిలిండర్లు ఇవ్వడం జరిగింది అధ్యక్ష. ప్రతి మహిళకు నెలకు 1,500 అధ్యక్ష. ప్రతి మహిళకు బాలికలకు ఉచిత బస్సు ప్రయాణం. విజన్ 2047లో భాగంగా మా ప్రభుత్వం ప్రజల ఆర్థిక, సామాజిక, ఆరోగ్య, ఆనంద అభివృద్ధికి ప్రణాళికలు రచిస్తున్నాం. నిరంతరం ప్రజల్లో మమేకమై పనిచేస్తున్నాం. కేంద్రంలో మోదీ గారు, ఇక్కడ మన కూటమి ప్రభుత్వం సహక సంరక్షణకు ధ్యేయంగా పనిచేస్తున్నాం. ప్రతిపక్ష నాయకులు మాకు సహకరించి అభివృద్ధిలో భాగస్వాములు కావాలని కోరుకుంటున్నాం. ధన్యవాదాలు అధ్యక్ష.